నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మల్లూరు గ్రామంలో ఉన్న భూమి తాలూకా వివాదంపై ముత్తుకూరు తహసీల్దార్ స్వప్న అధ్యక్షతన రెవెన్యూ కోర్టు నిర్వహించారు. ఈ రెవెన్యూ కోర్టులో మల్లూరు గ్రామస్తుల నుంచి ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అనంతరం మల్లూరు గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ Mallur revenue survey number 120-2 LP number 360లో మేకల శ్రీలక్ష్మికి చెందిన 27 సెంట్ల భూమికి సంబంధించి గ్రామంలో వివాదం ఉన్న నేపథ్యంలో తహసీల్దార్ ఆధ్వర్యంలో విచారణ చేసి నిజానిజాలు రికార్డు చేసినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, గ్రామస్తులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వేల్పుల పిచ్చయ్య శ్రీలత అనే ఆమె శ్రీలక్ష్మి టోటల్ అసలు ఆ సర్వే నెంబర్.
గత 2 నెలలుగా 360 సర్వే నెంబరు 120/2లో ఒక 17 సెంట్ల మీద డిస్ప్యూట్ జరుగుతుంది. దాన్ని ఈరోజు ఏలుపుల సునందమ్మ ఏరే వాళ్ళ మీద కేసు కట్టడం జరిగింది. ఈరోజు వచ్చి ఎంఆర్ఓ ఆఫీస్లోకి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, వాళ్ళది కాదని. దీనికి మా గత మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకుని ఏది న్యాయం ఉంటే చేయమన్నారు. ఈరోజు అదేవిధంగా మన ముత్తుకూరు ఎంఆర్ఓ స్వప్న మేడం గారు క్లియర్ కట్గా ఆమె కాడ స్టేట్మెంట్ తీసుకొని ఆమెకి ఎక్స్ప్లెయిన్ చేసి ఆమె ఆ 17 సెంట్లు ఏలుపూరు సునందమ్మ భూమి నాది కాదని ఆమె నిరూపించి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దీనికి మా మల్లూరు గ్రామ ప్రజల తరఫున సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ధన్యవాదాలు. అలాగే మన ముత్తుకూరు ఎంఆర్ఓ స్వప్న మేడంకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ల్యాండ్ విషయంలో 360 ఎల్పి నెంబర్లో 17 సెంట్లు వీళ్ళకి ఉండింది మా మేకల శ్రీలక్ష్మికి. ఏలుపూరు సునందమ్మ తప్పు ఎల్పి నెంబర్లో తప్పు పడినందువల్ల ఏలుపూరు సునందమ్మ నాదేని అంటుంది. ఇప్పుడు ఆమె వచ్చి క్లియర్ కట్గా మేకల శ్రీలక్ష్మికి స్టేట్మెంట్ ఇచ్చేయటం జరిగింది.
కొన్ని రోజుల నుంచి మా పెదమ్మోళ్ళ సైట్లో గొడవ జరుగుతుంది. ఎంఆర్ఓ గారు న్యాయం చేశారు.